భయంకరంగా ఇసుక, అసలు కళ్ళు మూసుకుపోతాయి, అసలు చెవులో పోతాయి, మామూలు అన్ని పోతాయి. మామూలు అట్లా తీసి అంత కష్ట కష్టతరమైన షూటింగ్ చేశారు బాబీ గారు. అంటే అది హిట్ కావాలండి, బాగా హిట్ కావాలండి. తర్వాత జైలు సీన్ కూడా, జైలు సీన్ లో బాలకృష్ణ గారి పక్కన నేనున్నాను.
అన్న సింగిల్ బైట్ అన్న, సింగిల్ బైట్. మీరు అడిగి తీసుకోరు అన్న, మీరు అడిగి తీసుకోర్రి.
చాలా సౌమ్యశీలి, చాలా కోపం అంటారు బాబా గారికి, బాలకృష్ణ గారికి. చాలా మంచివాడండి, చాలా వ్యక్తి మంచి సౌమ్యశీలుడు. మమ్మల్ని ఎంతో పక్కనే ఉంటే thank you sir అని చెప్తే నమస్కారం పెట్టి నమస్తే సార్, thank you sir అంటే బాగా క్లో మామూలు మాట్లాడి ఎంతో హాస్య సన్నివేశాలన్నీ చెప్పేది. జైలు సీన్ లో నేను యాక్ట్ చేశాను. బాబా బాలయ్య గారు బాబు బాలయ్య బాబు పక్కనే ఉంటాను నేను.
ఉమ్.
మీరు చూడండి, ఖచ్చితంగా ఉంటుంది ఆ సీను.
ఎలా అంటే బాలయ్య బాబు గారు చాలా మా కోపం ఎక్కువ, కొడతారంటారు కదా.
కోపం ఎక్కువ అంటారు.
ఆ,
ఒకటండి, ఆయనకి వ్యతిరేకంగా చేస్తే మరి ఖచ్చితంగా కొడతాడు, No doubt.
కొడతాడా? ఆ.
కానీ వ్యక్తిత్వంలో చాలా మంచోడు.
ఉమ్.
మామూలు ఆయనకి వ్యతిరేకంగా లేక బాగానుంటే చాలా మంచోడు.
ఓకే, కాదు అంకుల్, గేమ్ చేంజర్ సినిమా కూడా ఉంది కదా బరిలో సంక్రాంతికి, పోటీ ఎలా ఉంటది? ఏది విజయం సాధిస్తుంది?
పోటీ చాలా బాగుంటది. అది పొలిటికల్ మూవీ, చాలా బాగుంటది.
ఆ. విజయ్ ఎవరిది విజయం?
విజయం డాకు మహారాజు బాబీ గారు కూడా చిన్నగా చేయటం లేదు, అసమాన ప్రతిభతో తీస్తున్నారు డాకు ఇది బాబీ గారు.
ఆ, ఆ,
ఆ దాంట్లో జైలు సీన్ లో నేనున్నాను.
ఆ,
గేమ్ చేంజర్ లో ఎలక్షన్ అయ్యేటప్పుడు నేను ఓటేస్తే తర్వాత సముద్రఖని గారు వస్తారు, శుభలేఖ సుధాకర్ గారు వస్తారు.
ఆ. ఒక బాలయ్య బాబు డైలాగ్ చెప్పు.
బాలయ్యబాబు గారిదే, బాలయ్యబాబు గారిది అది డాకు మహారాజులో మామూలు మమ్మల్ని అందరూ కట్టేసి ఉంటారు, ఇట్లా చేతులు వెనక్కి పెట్టేసి.
ఆ, ఆ,
అప్పుడు వస్తాడు, వచ్చి డైలాగ్ ఏం లేదు సార్, ఆ గొడ్డలు ఉంటది, గొడ్డలతో నరకుతారు సార్.
ఆ, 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 ఆ.
super వండర్ఫుల్ ఎక్సలెంట్ గా ఉంటుంది ఆ సీన్.
ఏ తొడగొట్టు అంకుల్.
మీకు ఒకటి గమనించలేదు, మీకు అక్కడ ఇది ఫోటో పెట్టుంటారు కదా డాకు మహారాజు, ఇసుకలో నిలబడి ఉన్నట్టు ఇట్లా కూర్చొని ఉన్నట్టు ఉంటది, చూశారు మీరు?
ఆ, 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 చూసా.
అది మా సీనియర్ సార్. అది ఎక్కడో ఫస్ట్ లో ఉంటాం, ఫ్రంట్ లో ఉంటాం, లేక క్యామ్లో ఉంటాం, అది ఓకే. జైలు సీన్ లో బాలయ్యబాబు గారు పక్కనే ఉన్నారు సార్. నా జన్మధన్యం sir.
All the best uncle.
Super sir, super.
Super again.